తెలియదు. ఇంకా నేనైతే ఇంటికాడ ఉన్నా. నేను పోయే వరకు మా కొడుకులకు ఫోన్ చేసి అందరు పాము పాము అని చెప్పి కళ్ళు సీసాలు పాము ఉందని తాగిన ఫోన్ చేస్తే నేను ఉరికొచ్చిన. పోయే వరకు వాళ్ళు సీసాలు పక్కకు పారేసి గడ్డిపోస అని చెప్తే గడ్డిపోస అని చెప్పకూడదు కదా. నేను డిపోని కన్నా చెప్తాను, ఈ విషయం ఉందా ఏ ఆపురు నేను కళ్ళు దుక్కునని అని చెప్పాలేమో. నేను వేరే సీసా తీసి తాగమంటే ఇది విషయం పెట్టి చంపినట్టే కదా. మీరు ఇప్పుడు ఎవరికని చెప్పాలి, నేను ఎవరికని వాడుతున్నాను ఇప్పుడు? ఆయన తాగి ఇంటికి వచ్చి తిని పండుకున్నాడు. పాములు జర్రీలు సీసాలు అయితే నీట్గా బ్రుష్ తీసుకొని కడగాలి, ఈగలు రాకుండా. మంది జనాలు అంతా కళ్ళు తాగేటోళ్ళే. 200 రూపాయలు కోట సీసా తెస్తే ఎంత వస్తుంది తాగడానికి?
नहीं देखा तो हनुस सो जाओ तो पराती उठता नहीं
మేము చూడకుండా ఇట్లే వండుకున్నాంటే ఏమైపోతుంటే మేము
मर जातो केर बात।
ఇప్పుడు ఇంట్లోనే ఏందా ఏజెన్సీ తిన్నాడో ఇంట్లోనే వండుకొని చచ్చిపోయినా చెప్తుండ్రు, మీరే చెప్తుంటే.